ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో అలాగే మంచి కలర్తో ఉన్నటువంటి మరి కిలారి దూడ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి కనిపిస్తున్నాయి, ముర్రలు అయితే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి చూశారు కదా, మరి కోడల యొక్క బ్యాక్గ్రౌండ్ అయితే ఏ విధంగా కనిపించిందో. మరి వీటి పళ్ళ విషయాలు అలాగే రేటు వివరాలు అయితే మనం అయితే ఈ వీడియో ద్వారా అయితే సేకరిద్దాము. ఏం చెప్తున్నా కడి రేటు?
90 చెప్పినాం.
90,000. ఫ్రెండ్స్, మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి 90,000, 90,000 అని చెప్తున్నారు. మరి ఎన్ని పళ్ళతో ఉన్నా?
నాలుగు బళ్ళు, ఆరు బళ్ళు.
ఏది నాలుగు?
అవతల నాలుగు, ఇది ఆరు.
ఫ్రెండ్స్, మరి కుడివైపుగా ఆరు పళ్ళతో, ఎడమ వైపుగా నాలుగు పళ్ళతో ఉన్నట్టు. అలాగే ముర్రలతో ఉన్నాయి కదా, వట్టలతో రెండు ఉన్నాయా? మరి గిల్లలు మంచిగా పోతాయనా? సేద్యం పనులు?
సేద్యం పనులు.
భరోసా బాగున్నాయా అంటున్నా? బాగున్నాయి. ఏం బెదిరించే అవకాశము?
ఏం లేదు.
ఏం లేదు. ఎక్కడి నుంచి వచ్చారు?
ములుగుందం.
ములుగుందం గ్రామం, మాసిపేట మండలం, కర్నూలు జిల్లా. మీరు వ్యాపారమా రైతులా?
రైతులు.
రైతులేనే. మరి గిల్లలకైతే గ్యారంటీ, గెలంకైతే గ్యారంటీ. రైట్ ఫ్రెండ్స్, అలాగే వీటి కలబగలో చూస్తున్నారు మరి. రైట్, మరి ఎంత రేటు? 90,000 ఫిక్స్ రేట్. మరి 85 లోపల ఏమైనా వచ్చా? 85 పైన, 80 పైన?
80, 85 ఇస్తాం.
85 ఖచ్చితంగా ఇస్తావు. మీ పేరున?
దస్తగిరి.
దస్తగిరి. మీ నెంబర్ చెప్పను.
ఫోన్ నెంబరా? 91.
91.
60.
60.
43.
43.
94.
94.
20.
20. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. మరి గిల్లలు కూడా మంచి భరోసా ఇస్తున్నారు. మరి నాలుగు మరి ఆరు పళ్ళ దళ మరి కిలారి దూడలు. మరి ఇది మరొకసారి వీటి బ్యాక్గ్రౌండ్ అయితే చూసేద్దాము కదా ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు కదా, ఇక్కడ వెనుక భాగాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. Thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.